Navya news కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. జిల్లాలోని తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో కేంద్ర బృందం పర్యటన. చీరాల, వేటపాలెం, కారంచేడు, పర్చూరులో పంట పొలాలు, కల్వర్ట్లు దెబ్బతిన్న రహదారుల పరిశీలన. తుఫాన్ అపార నష్టంపై కేంద్రానికి నివేదిక అందజేయనున్న కేంద్ర బృందం సభ్యులు. చీరాల రూరల్ ప్రాంతంలో డ్రోన్ సర్వేలెన్స్ సహాయంతో పేకాట స్థావరాలపై పోలీసుల దాడులు. 14 మంది జూదర్లను అదుపులోకి తీసుకున్న పోలీసులు, పెద్ద మొత్తంలో నగదు స్వాధీనం. ఢిల్లీ బాంబు పేలుళ్ల నేపథ్యంలో జిల్లాలో పోలీసుల హై అలర్ట్. జిల్లా వ్యాప్తంగా జనసాంద్రత కలిగిన ప్రాంతాల్లో విస్తృత తనిఖీలు. బాపట్ల, చీరాల ప్రాంతాల్లో పోలీసుల తనిఖీలను పరిశీలించిన జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్. మోంతా తుఫాన్ ప్రభావంతో జిల్లాలో జరిగిన నష్టాన్ని క్షేత్రస్థాయిలో పరిశీలించి తద్వారా కేంద్ర ప్రభుత్వానికి నివేదిక అందజేసే క్రమంలో మంగళవారం కేంద్ర బృందం సభ్యులు తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు. ఈ క్రమంలోనే జిల్లాలోని చీరాల, వేటపాలెం, కారంచేడు, పర్చూరు ప్రాంతంలో మోంతా తుఫాన్ ప్రభావంతో దెబ్బతిన్న రహదారులు, పంట పొలాలు, కాల్వల్ని కేంద్ర బృందం సభ్యులు కేంద్ర మంత్రిత్వ శాఖల ఉన్నతాధికారులు పి పౌసుమి బసు, మహేష్ కుమార్, శశాంక్ శేఖర్ రాయ్, సాయి భగీరథులు క్షుణ్ణంగా పరిశీలించారు. కాగా విపత్తు తీవ్రతను జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్, రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ప్రఖర్ జైన్ కు కేంద్ర బృందానికి వివరించారు. మోంతా తుఫానుకు బాపట్ల జిల్లాలో జరిగిన నష్టాన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని కేంద్ర బృందం సభ్యురాలైన కేంద్ర హోంమంత్రిత్వ శాఖ సంయుక్త కార్యదర్శి పౌసమి బసు తెలిపారు. మోంతా తుఫాన్ ప్రభావంతో జిల్లాలో జరిగిన నష్టాన్ని క్షేత్రస్థాయిలో పరిశీలించి తద్వారా కేంద్ర ప్రభుత్వానికి నివేదిక అందజేసే క్రమంలో సోమవారం కేంద్ర బృందం సభ్యులు తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు. ఈ క్రమంలోనే జిల్లాలోని చీరాల, వేటపాలెం, కారంచేడు, పర్చూరు ప్రాంతాల్లో మోంతా తుఫాన్ ప్రభావంతో దెబ్బతిన్న రహదారులు, పంట పొలాలు, కాలువల్ని కేంద్ర బృంద సభ్యులు కేంద్ర మంత్రిత్వ శాఖ ఉన్నతాధికారులు పి పౌసుమి బసు, మహేష్ కుమార్, శశాంక్ శేఖర్ రాయ్, సాయి భగీరథులు క్షుణ్ణంగా పరిశీలించారు. కాగా విపత్తు తీవ్రతను జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్, రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ప్రఖర్ జైన్ కు కేంద్ర బృందానికి వివరించారు. తొలుత వేటపాలెం మండలం రామాపురం బీచ్ వద్ద రామాపురం ఓడరేవు రహదారిపై 36 మీటర్ల మేర దెబ్బతిన్న రహదారి, కూలిన కల్వర్ట్ను బృందం పరిశీలించింది. పర్యాటకులు నిత్యం సందర్శించే ప్రాంతాన్ని కలిపే రహదారిపై 6 చోట్ల కల్వర్ట్లు కూలిపోయాయని, రహదారులు పూర్తిగా ధ్వంసమయ్యాయని కేంద్ర బృందానికి కలెక్టర్ వివరించారు. పొట్టి సుబ్బయ్య పాలెం బీచ్ వద్ద 80 మీటర్ల మేర దెబ్బతిన్న రహదారి, కూలిన కల్వర్ట్ను కేంద్ర బృందం పరిశీలించింది. కారంచేడు మండలం స్వర్ణ గ్రామం రోడ్లో కొమ్మమూరు కాల్వకు గండ్లు పడ్డ ప్రాంతాన్ని బృందం సభ్యులు పరిశీలించారు. ఎత్తిపోతల పథకం కింద సాగవుతున్న 150 ఎకరాలు నీట మునిగిన పొలాల్ని బృందం సభ్యులకు రైతులు చూపించారు. అనంతరం కారంచేడులో మండలంలో దెబ్బతిన్న వరి పంట పొలాల్ని పరిశీలించారు. రైతు అనిల్ పొలంలోకి వెళ్లిన బృందం సభ్యులు వరి పంట నిశితంగా పరిశీలించారు. ఒక ఎకరాకు 30 నుండి 33 బస్తాలు వరి దిగుబడి వచ్చే పొలానికి 10 ఎకరాలు కూడా రావంటూ రైతు వివరించారు. కారంచేడులోని కప్పలవాగు గండిపడిన ప్రాంతం, జాతీయ రహదారి కోతకు గురైన ప్రాంతాల్ని కేంద్ర కమిటీ సభ్యులు పరిశీలించారు. కప్పలవాగు, పర్చూరువాగు కలిసే ప్రాంతంలో దెబ్బతిన్న జాతీయ రహదారి బ్రిడ్జి సమీపంలో దెబ్బతిన్న పొలాలు, కాల్వ గట్లను బృందం పరిశీలించింది. పరిశీలనకు వచ్చిన కేంద్ర బృందానికి జిల్లాలో జరిగిన నష్టాన్ని జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ వివరించారు. నష్టం అంచనాలపై రూపొందించిన 60 పేజీల నివేదికను జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ కేంద్ర బృందానికి అందించారు.
చెప్పాను మేడం, ఓకేనా? ఆమెకి ఫోటోలన్నీ చూపించాము, వాళ్ళకి ఐడియా వచ్చింది. So here I'll show you this one.
This is NH.
This is service road of NH.
Service road of NH.
Contractor is already there.
Already there.
Already working.
We'll just show this one.
Sir, this road is made.
This we did now, ma'am.
After
Yes, ma'am.
What was here? Yeah, but
As the next location we have planned, there is a breach on the right side, ma'am. So it started that. So because of these two major, these kind of breaches, all over area there was inundation. This is NH, ma'am. This road was not there. We made it now. This road, ma'am, half of it got covered. During Montha, ma'am, it was overflowing. So there is this water and
Which one you these are the
this one and that one.
Vagu joins Parchur. This is the Parchur.
Now in Montha cyclone, this all was washed away. Okay. Because highways encroached, it has now become wider now, ma'am. There used to be a drain which is naturally drained this one. If it were there,
Chirala మండలం గవినివారిపాలెం పంచాయతీ నక్కలవారిపాలెం గ్రామ శివారు ప్రాంతంలో గుట్టు చప్పుడు కాకుండా సాగుతున్న పేకాట స్థావరాలపై ఈపురుపాలెం పోలీసులు సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకుని డ్రోన్ సర్వేలెన్స్ సహాయంతో గుర్తించారు. పేకాట ఆడుతున్న 14 మంది జూతర్లను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. జూతర్ల వద్ద ఉన్న సెల్ ఫోన్స్ తో పాటుగా పెద్ద మొత్తంలో నగదును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడ్డ వారిపై చట్టపరమైన చర్యలు తప్పవని ఈపురుపాలెం సబ్ ఇన్స్పెక్టర్ చంద్రశేఖర్ అన్నారు. చీరాల మండలం గవినివారిపాలెం పంచాయతీ నక్కలవారిపాలెం గ్రామ శివారు ప్రాంతంలో గుట్టు చాపుడు కాకుండా సాగుతున్న పేకాట స్థావరాలపై ఈపురుపాలెం పోలీసులు సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించి డ్రోన్ సర్వేలెన్స్ తో సహాయంతో గుర్తించారు. పేకాట ఆడుతున్న 14 మంది జూదరులను పోలీసులు అదుపులోకి తీసుకుని జూదరుల వద్ద ఉన్న సెల్ ఫోన్స్ తో పాటుగా 1,69,940 రూపాయల నగదును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఈపురుపాలెం సబ్ ఇన్స్పెక్టర్ చంద్రశేఖర్ మాట్లాడారు. చీరాల రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే అటువంటి వ్యక్తులపై చట్ట ప్రకారం కఠినంగా వ్యవహరిస్తామన్నారు. దేశ రాజధాని ఢిల్లీలో బాంబు పేలుళ్ల నేపథ్యంలో ముందస్తు భద్రతా చర్యల భాగంగా బాపట్ల జిల్లా వ్యాప్తంగా పోలీసు యంత్రాంగాన్ని హై అలర్ట్ చేశామని బాపట్ల జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వరరావు అన్నారు. బాపట్ల చీరాలలోని రైల్వే స్టేషన్, బస్ స్టాండ్, ప్రధాన కూడలి ప్రాంతంలో పోలీసులు చేపడుతున్న తనిఖీల్ని జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వర్ మాట్లాడారు. ఢిల్లీ పేలుళ్ల నేపథ్యంలో జిల్లాలోని పోలీసు యంత్రాంగాన్ని ముందుకు చర్యల భాగంగా అప్రమత్తం చేశామన్నారు. ముఖ్యంగా ప్రైవేట్ వాహనాల్ని, జనసంద్రం కలిగిన కూడలి ప్రాంతాల్ని, వాహన పార్కింగ్ ను బాంబ్ స్క్వాడ్లచే కూడలి క్షుణ్ణంగా తనిఖీలు చేపడుతున్నారు. అనుమానిత వ్యక్తులు కదలికలు ఏమైనా ఉంటే ప్రజలు స్థానిక పోలీసులకు కానీ 100కి కానీ ఫోన్ చేసి సమాచారం అందించాలని కోరారు.
ఢిల్లీలో జరిగినటువంటి రెడ్ ఫోర్ట్ మెట్రో స్టేషన్ ఆవరణలో జరిగినటువంటి దుర్ఘటన నేపథ్యంలో ముందస్తు భద్రతా చర్యల్లో భాగంగా బాపట్ల జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని అప్రమత్తం చేయడం జరిగింది. ప్రధాన కూడళ్ళు అయినటువంటి railway stations, bus stands, cinema థియేటర్స్తో పాటు ఇతర ప్రధానమైనటువంటి జంక్షన్లో ఈ యాంటీ సెబోటేజ్ చెక్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. సో జిల్లాలోని అన్ని పోలీస్ స్టేషన్స్ పరిధిలో ఈ ప్రాంతాలన్నింటినీ కూడా చెక్ చేస్తూ అనుమానాస్పద వ్యక్తుల్ని, అనుమానాస్పద ప్రదేశాలని మరియు వస్తువులన్నింటినీ కూడా డాగ్ స్క్వాడ్స్తోనూ బీడీ టీమ్స్తోనూ తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా అన్ని వెహికల్స్ని కూడా ప్రైవేట్ వెహికల్ అన్ని parking places, especially railway stations, bus stands, cinema halls దగ్గర ఉన్నటువంటి ప్రైవేట్ పార్కింగ్ ప్లేస్ అన్నింటినీ కూడా చెక్ చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా ప్రధాన రహదారుల వెంబడి కూడా అన్ని వెహికల్స్ని క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నాం. ఇవన్నీ కూడా ముందస్తు భద్రత చర్యలో భాగంగా ఈ చర్యలు తీసుకొని జిల్లా యంత్రాంగాన్ని మొత్తం అప్రమత్తం చేసి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ ఆదేశాలతో వేటపాలెం మండలంలోని ఆమోదగిరిపట్నం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులకు శక్తి యాప్ మాదక ద్రవ్యాల వల్ల కలిగే అనర్థాలు, ఈవ్టీజింగ్ పై చీరాల సబ్ డివిజన్ శక్తి బృందం ఎస్ఐ హరిబాబు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో ఎస్ఐ సిబ్బందితో కలిసి విద్యార్థులకు సైబర్ నేరాలు, మాదక ద్రవ్యాల వల్ల కలిగే అనర్థాలు, ఈవ్టీజింగ్ వంటి అంశాలపై అవగాహన కల్పించారు. మహిళలకు శక్తి యాప్ రక్షణ కవచం లాంటిదని చీరాల సబ్ డివిజన్ శక్తి బృందం ఎస్ఐ హరిబాబు అన్నారు. జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ ఆదేశాలతో వేటపాలెం మండలంలోని ఆమదగిరిపట్నం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులకు శక్తి యాప్ మాదక ద్రవ్యాల వల్ల కలిగే అనర్థాలు, ఈవ్టీజింగ్ పై చీరాల సబ్ డివిజన్ శక్తి బృందం ఎస్ఐ హరిబాబు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో ఎస్ఐ సిబ్బందితో కలిసి విద్యార్థులకు సైబర్ నేరాలు, మాదక ద్రవ్యాల వల్ల కలిగే అనర్థాలు, ఈవ్టీజింగ్ వంటి అంశాలపై అవగాహన కల్పించారు. ఈ సదస్సులో ఎస్ఐ సిబ్బందితో కలిసి విద్యార్థులకు సైబర్ నేరాలు, మాదక ద్రవ్యాల వల్ల కలిగే అనర్థాలు, ఈవ్టీజింగ్ వంటి అంశాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎస్ఐ హరిబాబు మాట్లాడారు. శక్తి యాప్ మహిళల భద్రత కోసం ప్రత్యేకంగా రూపొందించారన్నారు. మాదక ద్రవ్యాల వినియోగం వల్ల విద్యార్థుల భవిష్యత్తు అంధకారంగా మారుతుందన్న ఆయన విద్యార్థులు డ్రగ్స్ కు దూరంగా ఉంటూ క్రమశిక్షణతో విద్యను అభ్యసించాలన్నారు. ఎవరికైనా మాదక ద్రవ్యాల సంబంధిత కార్యకలాపాల సమాచారం తెలిస్తే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని కోరారు. ఇదే క్రమంలో సమాజంలో రోజు రోజుకు పెరుగుతున్న సాంకేతిక పరిజ్ఞానంతో పాటు సైబర్ నేరాలు కూడా పెరుగుతున్నాయన్నారు. అపరిచిత లింక్లను క్లిక్ చేయరాదని, వ్యక్తిగత సమాచారం అపరిచితులకు తెలుపవద్దని సూచించారు. అత్యవసర పరిస్థితుల్లో ఉపయోగించాల్సిన హెల్ప్ లైన్ నంబర్లు 100 లేదా 112 లేదా 1098 లేదా 181 లేదా 1930 లేదా 1972ల గురించి అవగాహన కల్పించారు. ఈ సదస్సులో శక్తి టీం సభ్యులు కానిస్టేబుల్ సుబ్బారావు విద్యార్థులకు ఆపద సమయంలో విద్యార్థుల ఆత్మరక్షణ కోసం చేపట్టాల్సిన అనేక అంశాలను విద్యార్థులకు ప్రదర్శన రూపంలో వివరించారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు Meda Balimisekhararao, Chirala sub division Shakti team constable K Subbarao, P Madhubabu, ప్రాథమిక పాఠశాల HM B Sivaprasad, K Sudhakarrao, Vairatnam, ఇతర ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. జిల్లా కేంద్రమైన బాపట్ల కలెక్టరేట్ సమావేశపు హాల్లో జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో చీరాల నియోజకవర్గంలో తుఫాన్ ప్రభావంతో నష్టపోయిన ప్రతి రైతుకు నష్టపరిహారాన్ని పారదర్శకంగా అందజేయాలని కోరుతూ చీరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతు విభాగ అధ్యక్షులు కావూరి రమణారెడ్డి కలెక్టర్కు వినతి పత్రం అందించారు. తుఫాన్ ప్రభావంతో తీవ్రంగా నష్టపోయిన ప్రతి రైతును ప్రభుత్వం ఆదుకోవాలని చీరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతు విభాగ అధ్యక్షులు కావూరి రమణారెడ్డి కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చీరాల నియోజకవర్గంలోని బోయినవారిపాలెం మొదలుకొని పందిళ్లపల్లి వరకు మాగాడి ప్రాంతంలో వరి పూర్తిగా పాడైపోయిందన్నారు. పలు గ్రామాల్లో వేరుశనగ పంటలు దెబ్బతిన్నాయన్నారు. అయితే ప్రభుత్వం మాత్రం పంట ఈ క్రాఫ్ట్ లో నమోదైన భూములకు మాత్రమే నష్టపరిహారం ఇస్తామని చెప్పడం సరికాదన్నారు. ఈ క్రాఫ్ట్ నమోదు అసెంట్ భూములంటూ సాకులు చూపించకుండా తుఫాన్ ప్రభావంతో నష్టపోయిన ప్రతి రైతును ఆదుకోవాలని కోరారు.
కలెక్టర్ గారి కార్యాలయానికి తుఫాను గురించి నష్టపోయిన రైతులకు నష్టపరిహారం ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ అర్జీ ఇచ్చాం. మరి ఇటీవల కాలంలో బోయినవారిపాలెం నుంచి పందెలపల్లి వరకు వరి మొత్తం పూర్తిగా నష్టం జరిగింది, మునిగిపోయింది. మరి ముఖ్యంగా చిట్టివాద రైతులు మరి వాళ్ళకి ఆన్లైన్ లేదు కనుక మరి ప్రభుత్వం వాళ్ళు నష్టపరిహారం రాదని చెప్పడం అనేది చాలా బాధాకరం. అసైన్డ్ భూములైనా సరే, మరి లంక భూములైనా సరే వారు పైరేశారు కాబట్టి తుఫానుకు నష్టపోయింది కాబట్టి మరి అవన్నీ చూడకుండా వారి దగ్గర ఉన్న కాగితాలు తీసుకుని మరి నమోదు చేసుకుని మరి రైతు వేసిన పంట నష్టపోయారు కాబట్టి, తుఫాన్ దాటికి పోయింది కాబట్టి పంట నష్టపరిహారం ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించారు. మరి తప్పనిసరిగా వారందరికీ, రైతులందరికీ అసైన్డ్ భూములకు కూడా నష్టపరిహారం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. ఈ తరఫున మేము అందరం కోరుకుంటున్నాము.
చేనేతల అభివృద్ధి సంక్షేమమే లక్ష్యంగా సీఎం చంద్రబాబు కృషి చేస్తున్నారని చీరాల ఎమ్మెల్యే కొండయ్య అన్నారు. చీరాల నియోజకవర్గంలోని వేటపాలెం మండలం నాయనిపల్లిలో 8.5 కోట్ల వ్యయంతో 23 ఎకరాల్లో నిర్మించనున్న ఎంఎస్ఎంఈ చేనేత హ్యాండ్లూమ్స్ పార్క్ పనుల్ని ప్రకాశం జిల్లా కనిగిరి పిసిపల్లి నుండి సీఎం చంద్రబాబు వర్చువల్ విధానంలో ప్రారంభించగా స్థానిక ఎమ్మెల్యే కొండయ్యతో కలిసి జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ ఎంఎస్ఎంఈ పార్క్ కి భూమి పూజ చేశారు. ఎన్నికల హామీ అమల్లో భాగంగా చీరాల నియోజకవర్గంలో చేనేత కార్మికులను ఆదుకోవడానికి సీఎం చంద్రబాబు చేనేత టెక్స్టైల్ పార్కును మంజూరు చేయడం అభినందనీయమని చీరాల ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య అన్నారు. చీరాల నియోజకవర్గం వేటపాలెం మండలం నాయనపల్లి గ్రామంలో ఎంఎస్ఎంఈ చేనేత టెక్స్టైల్ పార్కుకు జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ తో కలిసి స్థానిక ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ మాట్లాడారు. జిల్లాలో పరిశ్రమలు స్థాపించడానికి ప్రభుత్వం పెద్ద ఎత్తున వ్యాపారవేత్తల్ని ప్రోత్సహిస్తుందన్నారు. ఈ క్రమంలోనే సీఎం చంద్రబాబు 26 జిల్లాలో 80 ఎంఎస్ఎంఈ పరిశ్రమలను స్థాపించడానికి ముఖ్యమంత్రి వర్చువల్ విధానంలో ప్రారంభిస్తున్నారని ఆయన తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే కొండపై మాట్లాడుతూ చీరాల్లో తయారైన కుప్పాడం వస్త్రాలకు అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చిందన్నారు. వేటపాలెం మండలం నాయనపల్లి గ్రామంలో 23 ఎకరాల విస్తీర్ణంలో 8.5 కోట్ల రూపాయలతో చేనేత టెక్స్టైల్ పార్క్ ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం చర్యలు చేపట్టడం శుభ పరిణామమన్నారు. నియోజకవర్గంలో చేనేత టెక్స్టైల్ పార్క్ ఏర్పాటు ద్వారా 3000 మందికి ప్రత్యక్షంగా, 5000 మందికి పరోక్షంగా ఉపాధి అవకాశాలు లభిస్తాయన్నారు. అంతేకాకుండా ప్రజలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా లభిస్తాయన్నారు. మరోవైపు చీరాల్లో ఆటోనగర్లో 400 మందికి ఏపీఐఐసి ద్వారా ప్లాట్లు కేటాయించడానికి చర్యలు తీసుకుంటామన్నారు. ఇక ఇదే క్రమంలో చేనేతపూరి కాలనీలోని ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల్ని పరిష్కరిస్తామన్నారు. శ్మశాన భూమికి అవసరమైన స్థలాన్ని కేటాయించడానికి త్వరలో చర్యలు తీసుకుంటామని తెలిపారు.
దాదాపు కనీసం 15 ఏళ్లు పైచిలుకు ఆటో నగర్ని అక్కడే ఎక్కడేశారో అక్కడే ఉంచారు. ప్రభుత్వం ఖర్చు పెట్టింది. చాలా సైలెంట్ గా కలెక్టర్ గారు, మన ఇంతకుముందు కలెక్టర్ గారు సహకారంతో ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, ఈ జెడ్ఎంఎం వీళ్ళందరూ కలిసి 400 మందికి ఆటో నగర్లో ప్లాట్లు ఇచ్చాం. అలాగే ఇక్కడే ఉన్నటువంటి 535 మందికి ఇక్కడ రాజీవ్ స్వగృహ అనేటువంటి ఈ యొక్క దీన్ని ఇప్పటి వరకు పట్టించుకోలేదు. ఇప్పుడిప్పుడే వాళ్ళు కూడా ముందుకొచ్చారు. అవి కూడా ఆక్షన్కి వెళ్తున్నాయి.
దాదాపు ఇక్కడ 1200 మంది మీరు ఉంటున్నారు ఇక్కడ. ఇప్పటి వరకు కూడా మీకు ఇక్కడ ఒక కలెక్టర్ గారు ఉన్నారు కాబట్టి నేను వారి దృష్టికి కూడా తీసుకెళ్ళాలి, ఆర్డీఓ గారు ఉన్నారు. ఒక శ్మశానం ఇక్కడ లేదు, అది మీరు నాకు చెప్పిన మాట. అది ఒకటి ఇస్తే మీ అందరికీ ఇక్కడ ఇబ్బందే లేదు. నేను ఒకటే చెప్తున్నా, ఇప్పటి వరకు మీరు ఎంత ఇబ్బంది పడ్డారో మళ్ళా నేను మీకు 5 ఏళ్లలో మీ దగ్గర ఓటు వేయమని అడుగుతాను కదా, ఆ రోజు చూడండి మీరే అభివృద్ధి చెందిన వాళ్ళు మొదటి లిస్టులో ఉంటారు. అలాగే మా పాత్రికేయ మిత్రులు ఇందాక నుంచి చూస్తున్నారు, మొన్న వర్షంలో అంటే తుఫాన్లో వీళ్ళ యొక్క పాత్ర చాలా చక్కగా చేశారు. ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు ఆ విషయాలను మనకు తెలియజేస్తూ వచ్చారు. కలెక్టర్ గారిని మనం మనస్ఫూర్తిగా అభినందించాలి ఈ సందర్భంగా. ఎందుకో తెలుసా, నేను ఒకటిన్నరప్పుడు కలెక్టర్ గారితో మాట్లాడితే ఒకటే మాట చెప్పారు, ఎమ్మెల్యే గారు రేపు పొద్దున ప్రజలు నిద్రపోయి లెగిస్తే మన ఊళ్ళో తుఫాన్ వచ్చిందని కానీ, ఎక్కడన్నా ఒక చెట్టు పడిందని కానీ, ఒక పోలు పడిందనేది కనపడకూడదని చెప్పారు. అంటే చూడండి ఆయన విజన్ ఎంత ముందు ఉందో. కాబట్టి ఇది కూడా అప్పుడున్న కలెక్టర్ గారిని మనం మర్చిపోవడానికి లేదు. దాంతో ఈ రోజు హ్యాండ్లూమ్ పార్క్ అందరితో పాటు మనకు కూడా డబ్బులు వచ్చినాయి, మనం కూడా డెవలప్మెంట్ చేసుకునే పరిస్థితికి వచ్చాం. అంటే ఒక కలెక్టర్ గారు ఖచ్చితంగా జిల్లా గురించి ఆలోచిస్తే ఎంతైనా చేయగలరని మీరు ఇక్కడ రుజువు చేశారు కలెక్టర్ గారు అని చెప్పి చెప్తున్నాను మీకు.
ఫౌండేషన్ స్టోన్ గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా, అలాగే స్థానిక శాసనసభ్యులు, నేను, అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కలిసి ఇక్కడ ఒకటే కాదు, నిజాంపట్నం రేపల్లి నియోజకవర్గంలో, అలాగే అమర్తలూరు మండలం వేమూరు నియోజకవర్గంలో, 3 నియోజకవర్గంలో చేయటం అన్నది చాలా గర్వకారణం. సంపూర్ణం చేసి ఇప్పుడు టెండర్లు కూడా సంపూర్ణం చేసి మౌలిక సదుపాయాలు స్టార్ట్ చేయడం అంటే త్వరలోనే మంచి మంచి కంపెనీస్ మన జిల్లాకి రాబోతా ఉంది. గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. మనం అందరూ కూడా ప్రతి ఇంటి నుంచి కూడా ఒకళ్ళు బిజినెస్ మ్యాన్ అవ్వాలి అనుకుంటారు. ఆయన నిజంగా చెప్పాలంటే స్వతహా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఒక బిజినెస్ మ్యానే. ఆయనకి ఈ ముందు జరిగిన రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ఇనాగ్రేషన్లో ఆయన గురించి చాలా చక్కగా మాట్లాడుకున్నారు. అంటే ఒక మంచి ఆలోచన, ఒక ఐడియా ఉంటే మీ దగ్గర ఎంతో ధనాన్ని మీరు సంపాదించగలుగుతారు. మీ దగ్గర ఆ ఒక ఐడియా ఉండాలి. దీన్ని ఇన్నోవేషన్ అంటారు. రకరకాల బ్యాంక్ లోన్స్ ఉన్నాయి. ఏపీఐఐసి వారు మీకు కొన్ని కులాలకి మీరు సంబంధించినటువంటి వాళ్ళైతే ఆ అలాట్మెంట్ పాలసీలో కూడా మీకు సబ్సిడీస్ ఉంటాయి. ఎల్డిఎం బ్యాంక్ నుంచి ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ ప్రోగ్రామ్, ప్రధానమంత్రి గారి యొక్క పథకం, అందులో రకరకాల కార్యక్రమాలు ఇస్తారు. సో మొత్తం 26 జిల్లాలో గౌరవనీయులు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఈ 80 లొకేషన్స్ లో ఈ ఇనాగ్రేషన్స్ ఒక కంపెనీ కావచ్చు, ఎంఎస్ఎంఈ పార్క్ కావచ్చు, ఇవన్నీ దీనిపైనే ఆధారిత ఉన్నటువంటి ఒక కాన్సెప్ట్. అలాగే బాపట్ల జిల్లాలో చాలా మంది వీరందరూ వ్యవసాయ పైన ఆధారపడి ఉన్నారు, ఆక్వాకల్చర్ చేస్తా ఉన్నారు. ఇప్పుడు బాపట్ల జిల్లాలో పర్యాటక రంగంలో చాలా పెద్ద ఎత్తున డెవలప్మెంట్ జరుగుతూ ఉంది. సో ఇది కూడా ఒక ఆపర్చునిటీ. చీరాలలో నేనేమైనా హోమ్ స్టే చేయవచ్చా? ఈ టూరిస్టులకి రాకపోకలకి ఏమైనా నేను ట్రాన్స్పోర్ట్స్ ట్రావెల్స్ పెట్టొచ్చా? అవి కూడా రాబోయే కొన్ని అవకాశాలు. అలాగే త్వరలో బాపట్ల జిల్లాలో ఎక్కువ జాబ్ మేళాని పెట్టి ఎక్కువ మంది యువకులకి మనము ఉద్యోగ అవకాశాలు కల్పించే కార్యక్రమం చేస్తామని సభా సముఖంగా తెలియజేస్తున్నాను.
Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. జిల్లాలోని తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో కేంద్ర బృందం పర్యటన. చీరాల, వేటపాలెం, కారంచేడు, పర్చూరులో పంట పొలాలు, కల్వర్ట్లు దెబ్బతిన్న రహదారుల పరిశీలన. తుఫాన్ అపార నష్టంపై కేంద్రానికి నివేదిక అందజేయనున్న కేంద్ర బృందం సభ్యులు. చీరాల రూరల్ ప్రాంతంలో డ్రోన్ సర్వేలెన్స్ సహాయంతో పేకాట స్థావరాలపై పోలీసుల దాడులు. 14 మంది జూదర్లను అదుపులోకి తీసుకున్న పోలీసులు, పెద్ద మొత్తంలో నగదు స్వాధీనం. ఢిల్లీ బాంబు పేలుళ్ల నేపథ్యంలో జిల్లాలో పోలీసుల హై అలర్ట్. జిల్లా వ్యాప్తంగా జనసాంద్రత కలిగిన ప్రాంతాల్లో విస్తృత తనిఖీలు. బాపట్ల, చీరాల ప్రాంతాల్లో పోలీసుల తనిఖీలను పరిశీలించిన జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్. Navya News ఇంతటితో సమాప్తం. నమస్కారం.